నమస్తే, STV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేసిన నిధులను తీసుకెళ్లి అభివృద్ధిని ఎందుకు కంటూ పట్టిస్తున్నారు? రిపీట్. నమస్తే, STV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేసిన నిధులను తీసుకెళ్లి అభివృద్ధిని ఎందుకు కుంటు పట్టిస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. అనంతరం తెల్లాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జామా మసీదులో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఇఫ్తార్ విందు అనేది హిందూ ముస్లింల ఐక్యతను ప్రదర్శిస్తూ ఒకరి మతాన్ని ఒకరు గౌరవిస్తున్నారు. సోమిరెడ్డి 15 సంవత్సరాలుగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 కోట్ల నిధులను రద్దు చేసిందన్నారు. ప్రభుత్వం ఉన్నంత మాత్రాన కేసీఆర్ ఇచ్చిన నిధులను ఎందుకు వెనక్కి తీసుకెళ్లారని ప్రశ్నించారు. తెల్లాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడడానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమేనని, తెల్లాపూర్లో మంచి ఫంక్షన్ హాల్ కోసం 500 కోట్ల విలువైన 5 ఎకరాల స్థలాన్ని ఇచ్చామని, 10 కోట్లతో అద్భుతమైన ఫంక్షన్ హాల్ నిర్మించామన్నారు. తెల్లాపూర్ మున్సిపాలిటీకి వెజ్ నాన్ వెజ్ మార్కెట్ మంజూరు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఆపివేసిందని, తెల్లాపూర్ మున్సిపాలిటీకి పెండింగ్ నిధులను ఇచ్చి అభివృద్ధి పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
అయితే ఇది మెయిన్ లైన్ అన్న, మొత్తం ఎంఐజీ 2000 ఇళ్ళకి మెయిన్ లైన్.
ఈ పక్కకు స్ట్రైట్ పోతే నాలా ఉంటుంది అన్న, ఆ నాలాలో పోయి కలుస్తుంది. అయిపోయింది మొత్తం, మ్యాన్ గినోలు అన్నీ అయిపోయినా ఆపేస్తుంది.
యూత్ లీడర్ తినబెట్టాను.
అందరికి ఇస్తలే ఆటోలో వీడియోగ్రాఫర్ అప్పుడప్పుడు లేపుతుంటాం, చూసుకోరు వెనక. అరే నడు బాబు నడు.
ఇప్పుడు ఇది సీజన్, ఇది కరెంటు పోతా ఉంది. 15 నెలలు అయింది అని ఒక్క రూపాయి వాళ్ళే పేరుకు మొన్న 127 కోట్లు వేసిండు, ఇప్పటి వరకు అది ఫీజింగ్ పెట్టిండు, ఒక్క రూపాయి.
ఇదన్నా దాదాపుగా రన్నింగ్ 3000 మంది చేసుకోవచ్చు అన్న. సిట్టింగ్ 2000 మంది కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు. కింద కూడా సెల్లార్ ఉందన్న. పైన కూర్చోవచ్చు, మళ్ళా పైన కూడా భోజనాలు. మా మున్సిపల్ అధ్యక్షుడు దేవేందర్ యాదవ్ అన్న. నమస్తే. మా బాలకృష్ణ ఎక్కడ? బాలకృష్ణ పుణ్యమని ఈ జాగిచ్చిండు.
జర గ్యాప్ ఇవ్వండి, జర గ్యాప్.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ హయాంలో చాలా అద్భుతంగా అభివృద్ధి జరిగింది. ఇక్కడ ప్రజల కోరిక మేరకు తెల్లాపూర్ మున్సిపాలిటీని ఏర్పాటు చేసింది కూడా ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం. మరి ముఖ్యంగా మా తమ్ముడు సోమిరెడ్డి గారి కోరిక మేరకు దాదాపు 75 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులు తెల్లాపూర్ మున్సిపాలిటీకి అందించాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందులో 50 కోట్ల రూపాయల నిధులను రద్దు చేసి వెనక్కు తీసుకున్నారు. ఒక 25 కోట్లు పనులైనాయి, ఒక 50 కోట్లు వాపస్ తీసుకుపోయింది. Government continuous process. ప్రభుత్వం మారినంత మాత్రాన కేసీఆర్ గారు ఇచ్చిన నిధుల్ని ఎందుకు వెనక్కి తీసుకుపోయారు? అంటే తెల్లాపూర్ మున్సిపాలిటీ మీద మీకు ఎందుకు అంత అక్కసు అని నేను అడుగుతా ఉన్నా. ఇలా అంత మంచి ఫంక్షన్ హాల్ కట్టించాం. ఆ రోజు సోమిరెడ్డి గారు ఇక్కడ మా మున్సిపల్ బాడీ వచ్చి కోరితే దాదాపు 500 కోట్ల విలువైన 5 ఎకరాల స్థలాన్ని తెల్లాపూర్ మున్సిపాలిటీకి హెచ్ఎండిఏ నుంచి ఇప్పించాం. దాదాపు 10 కోట్ల రూపాయలతో అద్భుతమైన ఫంక్షన్ హాల్ కట్టాం. దాదాపు 10 కోట్ల రూపాయలతో అద్భుతమైన మున్సిపల్ భవనాన్ని నిర్మించాం. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ మంజూరు చేస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 15 నెలల నుంచి Tellapur veg non veg market పనులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. అందులో పిచ్చి చెట్లు మొలుస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే ఇలా ఈ ప్రభుత్వం ముందు అభివృద్ధిని ముందుకు తీసుకుపోతలేదు, అభివృద్ధి కుంటుపడ్డది. ఇంత పెద్ద జనాభా ఉండే తెల్లాపూర్లో ఒక మంచి సకల సౌకర్యాలతో ఉన్న వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కట్టాలని గత ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు సగం పనులు పూర్తయినాయి.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలైనా ఆ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ముందుకు పోతలేదు. గతంలో మా తమ్ముడు సోమిరెడ్డి గారు ఇక్కడ లో వోల్టేజ్ ఉందన్న ఒక సబ్ స్టేషన్ కట్టాలి అంటే 1 ఎకరం స్థలము హెచ్ఎండిఏ నుంచి ఉచితంగా ఇప్పించాం. సబ్ స్టేషన్ కూడా మంజూరు చేశాం. సగం పనులు పూర్తయినాయి. కానీ కాంగ్రెస్ వచ్చిన 15 నెలల నుంచి తెల్లాపూర్ సబ్ స్టేషన్ పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి ఉంది. డ్రైనేజ్ పనులు బీహెచ్ఎల్ వాళ్ళు ఆపేస్తే పట్టించుకున్న దిక్కులేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇవాళ కాంగ్రెస్ వచ్చిన 15 నెలల్లో ఉన్న నిధులు వాపసు పోవడం, జరుగుతున్న పనులు ఆగిపోవడం తప్ప కొత్తగా జరుగుతున్నది లేదు. 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో తెల్లాపూర్ మున్సిపాలిటీకి 15 రూపాయలు కూడా విడుదల చేయలేదు. కేసీఆర్ గారు ఇచ్చిన 50 కోట్లు వాపసు తీసుకుపోయినారు తప్ప కొత్త కార్యక్రమం ఒకటి జరగలేదు. ఇంకా దీన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలు కలుపుతామంటున్నారు. ఇండిపెండెంట్గా ఉంటే ఇక్కడ చాలా మంచి అభివృద్ధి జరిగేది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏ ఒక్క పని కూడా జరుగుతలేదు. ఆనాడు కేసీఆర్ గారు వచ్చినాకనే తెల్లాపూర్ మంచినీళ్ళ బాధలు తీరినాయి. ఈ ప్రాంతానికి మరి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి శుద్ధి చేసిన త్రాగునీరుని అందించి ఈ ప్రాంత ప్రజల త్రాగునీటి బాధలు తీర్చింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ వచ్చిన 15 నెలల్లో మళ్లీ కరెంటు కోతలు స్టార్ట్ అయిపోతున్నాయి. మళ్లీ మంచినీటి కష్టాలు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అసలు శానిటేషన్ లేక దోమలు పెరిగిపోయి విష జ్వరాల బారిన ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాటలు ఎక్కున్నాయి తప్ప రేవంత్ రెడ్డి గారి చేతలు మాత్రం శూన్యం. ఇవాళ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తెల్లాపూర్ మున్సిపాలిటీకి కేసీఆర్ గారు ఇచ్చిన 50 కోట్లు వెంటనే ఇచ్చి ఆ పనులను కొనసాగించాలని, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పూర్తి చేయాలని, ఫంక్షన్ హాల్ను ప్రజలకు ఉపయోగంలోకి తేవాలని, సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు లో వోల్టేజీ సమస్య లేకుండా చూడాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి గారు మరియు స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు అందరూ కలిసి ఈరోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో గౌరవనీయులు దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రసమయి బాలకిషన్ గారు, గువ్వల బాలరాజు గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు క్రాంతి గారు, ముఖ్యంగా ఈ ఇఫ్తార్ విందు తెలంగాణ ప్రాంతంలో హిందూ ముస్లింల ఐక్యతను ప్రదర్శించడానికి, ఒకరి మతాన్ని మరొకరు గౌరవిస్తూ అందరూ కలిసి జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి కఠినమైనటువంటి ఉపవాస దీక్షను విరమించేటువంటి ఈ సమయంలో ఈ ఇఫ్తార్ను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తెల్లాపూర్ ప్రాంతంలో గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మా సోమిరెడ్డి గారు ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేస్తున్నారు. నేను ఎప్పుడో 15 ఏళ్ల కింద కూడా ఇక్కడికి వచ్చాను ఇఫ్తార్ పార్టీలో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏ పదవిలో ఉన్నా లేకున్నా, చిన్న పదవిలో ఉన్నా పెద్ద పదవిలో ఉన్నా, మరి ముస్లింలకు గౌరవిస్తూ అందరితో హిందువులకు ముస్లింలను కలిపి చక్కగా తీసుకుపోతున్న మంచి నాయకుడు సోమిరెడ్డి గారు. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. आज हमारे मुसलमान भाइयों देखे तो बजट में 3000 करोड़ रुपया रखे, लेकिन आज तक 1000 करोड़ रुपया भी खर्च नहीं करे। 10 दिन में खत्म हो रहा फाइनेंशियल ईयर, बाकी है 10 दिन। अप्रैल 1 से 31 मार्च तक फाइनेंशियल ईयर होता है। बोला है कि बड़े बड़े बात 3000 बोले कि 4000 देंगे, रखे 3000, लेकिन रकम खर्च करे सिर्फ 1000 के अंदर की बात है। वो 1000 में भी देखे तो 700-800 करोड़ जो टिमरी स्कूल केसीआर साहब ने लगाए उसके ऊपर ही खर्च हुआ, बाकी कोई भी प्रोग्राम नहीं करे मुसलमानों के लिए। कोई भी एक साल के अंदर एक कहीं पर भी बेरोजगार नवयुवा के लिए, महिलाओं के लिए कुछ भी नहीं कर रहे। बोले कि जो शादी मुबारक ने केसीआर साहब लगाए, साथ में 1 तोला सोना भी देते बोले, सोना तो नहीं दिए। वो शादी मुबारक का चेक भी एक एक साल तक नहीं मिल रहा। शादी होके बच्चे पैदा होने के बाद चेक आ रहा। ये कांग्रेस सरकार की हुकूमत है। आज हमारे इमाम मौजम साहब लोगों को तनख्वाह बढ़ाते बोल के बड़ी बड़ी बात बोले, बढ़ाने की बात तो छोड़ो, जो केसीआर साहब दे रहे थे वो भी पिछले 4-5 महीने से नहीं मिल रहा। बोले तो ये कांग्रेस का हुकूमत का काम ऐसा है का, बातों तो करोड़ों में है, काम तो पकोड़े में है, कुछ काम नहीं हो रहा। आज बहुत सारे परेशानी है मुसलमानों में। आज कम्युनल राइट्स हो रहा तेलंगाना में। जब तक केसीआर साहब थे कोई कम्युनल राइट नहीं है, कोई तकलीफ नहीं, हिंदू मुसलमान अच्छे भाई भाई मिलके रहते थे। लेकिन ये सरकार आने के बाद रमजान का तोहफा भी बंद कर दिए। जब तक केसीआर साहब थे गरीब लोगों के लिए तोहफा मिलता था, जैसा ये सरकार आया तोहफा भी बंद हो गए। आज लोग केसीआर साहब को याद कर रहे। इस सरकार में कम से कम मुसलमानों को एक कैबिनेट मिनिस्टर भी नहीं मिला, परसों एमएलसी भी नहीं दिए। क्या क्या इज्जत मिल रहा? आप बजट भी नहीं देते, मुसलमानों को मिनिस्टर भी नहीं रहता, कम से कम काउंसिल में एमएलसी भी नहीं दिए। ये आज कांग्रेस का काम बोलते हैं सेक्युलर। आज असेंबली में रेवंत रेड्डी का असली स्वरूप बाहर आ गए। बोल रहे कि मोदी मेरा बड़े भाई है, मोदी से मैं मिलते रहता हूँ, मोदी से मैं रिश्ते करता हूँ। अब बीजेपी वाले बोल रहे असेंबली में, वे बहुत अच्छा बोले रेवंत रेड्डी बोल के बीजेपी वाले रेवंत रेड्डी का तारीफ कर रहे, रेवंत रेड्डी मोदी साहब का तारीफ कर रहे।